D J I Osmo Mobile seven P gimbal. So ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టానండి. క్రెడిట్ కార్డ్ ఆఫర్ పోగా నాకు ఈ అమెజాన్ సేల్లో పదివేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే పడింది. సో బాక్స్లో ఏమేమి వస్తున్నాయి మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది మొబైల్ సెవెన్ పి గింబల్ ఒకటి, మల్టీ ఫంక్షన్ మాడ్యూలు. సో దీనికి చిన్న కెమెరా టైప్ ఒకటి ఉంటుంది. ఇది దేనికంటే ఇంటెలిజెంట్ ట్రాకింగ్ కోసము. చిన్న లైట్ కూడా ఇచ్చారు, ఫ్లాష్ లైట్. లో లైట్లో మనం వీడియో తీసుకున్నప్పుడు ఉపయోగపడుతుంది ఇది. Phone magnetic clamp, type C charging cable gimbal charge చేసుకోవడానికి. ఇది కూడా type C to type C కేబులే, phone charging చేసుకోవడానికి. అంటే గింబల్ నుంచి మనకి ఫోన్ కావాలంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అలాగే ఆడియో రికార్డింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మీ దగ్గర డీజేఐ మినీ వైర్లెస్ మైక్ ఉంటే కనుక. ఇవి వచ్చేసి యూజర్ మాన్యువల్స్, ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పేసి ఫుల్ వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేసిన మన ఛానల్లో లింక్ కింద ఇస్తున్నాను, వెళ్ళి చెక్ చేయండి.